కట్ట చేపలు అంటే చిన్న చేపలు అనమాట. అవి ఎలా చేసుకోవాలో మీకు తెలుసా? నేను ఎలా చేస్తున్నానో చూస్తారా? నేనైతే పులుసు పెడుతున్నాను. Welcome back to my channel mystery masala. రండి వీడియో ఏంటో చూసేద్దాం. చిన్న చేపలు అనమాట. మా సైడ్ అయితే కట్ట చేపలు అంటారు. ఇవి బాలింతలకైతే పాలు పడతాయని బాలింతల టైంలో పెడతారనమాట. చేయడం ఎంత కష్టమో ఇది వండిన తర్వాత తింటే అంత టేస్ట్గా ఉంటుంది. చేసిన కష్టం అంతా పోతుంది అనమాట. నాకైతే టూ అవర్స్ పట్టింది. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే వన్ అవర్ పట్టేస్తుంది. వన్ అవర్ లేదంటే హాఫ్ అన్ అవర్లో చేసేస్తారు. నేనైతే టూ అవర్స్ పట్టింది, నాకు లేట్ అయింది. సరే అయితే వీడియో చేసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు పేస్ట్ చేసుకోవాలి. మీకు చూపించాను కదా వీడియోలోని. ఆ మసాలాలన్నీ వేసుకొని చేసుకోండి. మీకు ఇంకా ఎక్కువ మసాలా కావాలనుకుంటే ఇంకా దాల్చిన చెక్క లవంగాలు ఎక్కువ వేసుకోండి. ఆ తర్వాత ఉల్లిపాయలు కొన్ని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొన్ని ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ ఉల్లిపాయలు మగ్గేంత వరకు కూడా ఉంచుకోండి. అంతే, ఎక్కువ ఎక్కువ కాదు, ఒక ఫైవ్ మినిట్స్ అంతే. తర్వాత మనం మిక్సీ పెట్టుకున్నాం కదా, పేస్ట్ అంతా వేసేయాలి. ముందుగా చింతపండు నానబెట్టుకోండి, లేదంటే మనకి ఆ పులుసు వేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. నానబెట్టుకొని నీళ్ళు పక్కకు తీసేసుకోండి. అంటే చింతపండు రసం పక్కకు తీసుకుని రెడీగా ఉంచుకోవాలి. అప్పుడైతే ఫాస్ట్గా వేసుకోవడానికి అవుతుంది. లేదంటే అప్పుడు చింతపండు రసం తీసుకొని పులుసు వేసుకోవాలనుకుంటే టైం పట్టేస్తుంది, మాడిపోతాయి. అప్పుడు పేస్ట్ వేసుకున్నాం కదా, పేస్ట్ వేసుకుని బాగా వేపించుకోవాలి. తర్వాత బాగా ముగ్గిన మూడు టమాటాలు, పెద్ద టమాటాలు అయితే రెండు సరిపోతాయి, చిన్న టమాటాలు తీసుకున్నాను అందుకే నాకు మూడు టమాటాలు పట్టినాయి. అవి కూడా పేస్ట్ చేసుకోండి. టమాటాలు ముక్కల కింద వేసుకోవడం కన్నా టమాటా పేస్ట్ చేసేసుకుంటే పులుసు కొంచెం చిక్కగా వస్తుంది అనమాట. అందుకని నేను పేస్ట్ చేసుకున్నాను. మనం అంతలోకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకు వేపుకున్నాం కదా, దాంట్లోకి కొంచెం ఉప్పు, రాళ్ళు ఉప్పు వేసుకోండి. సాల్ట్ కన్నా రాళ్ళు ఉప్పు వేసుకుంటే పులుసు టేస్ట్ వస్తుంది. పసుపు వేసుకొని వేపుకోవాలి. కొంచెం అడుగు పడుతుంది అన్నప్పుడు ఇంకా టమాటా పేస్ట్ వేసుకోవాలి. టమాటా పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా వేపుకోవాలి. ఆయిల్ అంతా బయటకు వచ్చేంత వరకు కూడా వేపుకోవాలి. నేనైతే కొంచెం మగ్గనిచ్చాను అనమాట. సిమ్లో పెట్టుకొని మగ్గనిచ్చాను. కావాలంటే మీరు హైలో పెట్టుకొని వేపేసుకోండి. ఆ టమాటా పేస్ట్ కూడా బాగా వేగిపోయిన తర్వాత ఆయిల్ బయటకు వచ్చేసింది, బాగా వేగిపోయింది అన్నప్పుడు కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత కారం పచ్చికంపు పోయేంత వరకు కూడా వేపుకొని తర్వాత మన స్పెషల్ ఇంగ్రీడియంట్ అంటే చింతపండు రసం, చింతపండు నీళ్ళు వేసుకోండి. ఇంకా పొంగులు వస్తున్నాయి అంటే చింతపండు రసం నేను చేపలు ఫస్ట్ వేయలేదు, మీరు చూసారా లేదో. చేపలు ఫస్ట్ అయితే అన్నీ కూడా విరిగిపోతాయి అనమాట. అందుకని చేపలు ఫస్ట్ వేయలేదు. చింతపండు రసం వేసుకొని బాగా మరిగిన తర్వాత, చింతపండు రసం కూడా మరిగిపోయిన తర్వాత అప్పుడు చేపలు వేసాను. అంతే. చేపలు వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోండి, ఎక్కువసేపు ఉంచుకోవద్దు. నేనైతే మొత్తం అన్నీ ఒకేసారి వేస్తాను కాబట్టి ఒకసారి కలిపాను, కలపకండి. ఒక ఫైవ్ మినిట్స్ మరగపెట్టుకొని దింపేసుకుంటే, కొత్తిమీర వేసుకుంటే మన వేడి వేడి కట్ట చేపల పులుసు అయితే రెడీ. వీడియో నచ్చినట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.